ఇది గరిక, ఇది గరిక. గరికని సంస్కృతంలో ఏమంటారు? దూర్వా. వినాయకుడి పూజ చేయాలంటే దూర్వాంకురాలు, దూర్వా దూర్వాంకురాలతో పూజ చేయాలి. దూర్వా అంకురం అంటే ఏంటి? చిగురు. ఏంటంటే ఇగో చూసారా, ఇది గరిక పోచలు. గరిక పోచలు అంటే పోచలు అంటే ఇగో ఇలా ఉంటుంది. అంటే లాస్ట్ ఆకులోంచి ఇంకొక చిన్న ఆకు రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఇవి ఈ గరిక పూసలతో వినాయకుని పూజ చేయాలి. ఇలా పట్టుకెళ్ళి ఏదో డస్ట్ వేసినట్టు వేసి వేయకూడదు. ఏ వినాయకుడి గరిక ఎందుకు ఇష్టం అంటే, అంటే నాకు తెలిసిన కథ ఏంటంటే, ఆడుకుంటూ ఆడుకుంటూ సూర్యుని మింగేస్తారని, అది కడుపులో మండిపోతే భూమి మీదకి వచ్చి మంట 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 అని తిరుగుతుంటే గ గరిగడ్డి తింటే మంట తగ్గిపోద్ది అన్నమాట. అందుకు వినాయకుడికి గరిగడ్డి అంటే ఇష్టం అన్నమాట, గరిక ప్రీతి. అందుకు అలాగా ఈ గరిక పోచలు, ఈ ఈ లేత చిగుళ్ళు మాత్రమే మనకి గ్యాస్ ట్రబుల్ తగ్గిస్తాయి, కడుపులో మంటలు తగ్గిస్తాయి. ఈ లేత పోచలు ఒక వంద గ్రాములు, అతి మధురం ఒక పది గ్రాములు మెత్తగా నూరేసి చిన్న చిన్న మాత్రలు చేసి నానబెట్టేసుకొని, ఆ కడుపు మంట గ్యాస్ అలా ఉన్నప్పుడు బర్నింగ్, కడుపులో మంట, అల్సర్స్ అవి ఉండి మంట వస్తుంది కదా, ఇది చేసుకుంటే అల్సర్ మానిపోద్ది, పుళ్ళు మానిపోతాయి. మామూలుగా ఏం దెబ్బ తగిలింది అనుకోండి, గరికలా నలిపేసి రాస్తే తగ్గిపోద్ది, పుళ్ళు మానిపోతాయి, పుళ్ళు మానిపోతాయి. మామూలుగా మాత్రలు ఏంటంటే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే ఈ గరిక వేలు ఒకసారి చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. ఈ గరిక వేళ్ళు చూసారా, వేళ్ళు ఉన్నాయా? ఈ వేర్లు, ఈ వేర్లు అన్నీ కట్ చేసి దాచుకోవచ్చు ఇంట్లో. ఎప్పుడైనా మెన్సెస్ బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, అంటే నెలసరి పీరియడ్ అయిన తర్వాత ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది అనుకోండి, ఈ గరిక వేళ్ళు ఒక మాత్రం వేళ్ళు ఒక పావు లీటర్ నీళ్ళు వేసి, ఒక గుప్పెడు వేళ్ళు వేసి, కొన్ని తూకం చెప్తానండి, ఒక పాతి గ్రాముల వేళ్ళు, ఒక హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు వేసి బాగా వేసి కొంచెం బెల్లం వేసి మరగబెట్టాలి. అది ముందు మరగబెట్టి బాగా వడపోసుకొని కొంచెం బెల్లం, కొంచెం తులసి రసం, లేదా ఉట్టి ఇంకేం వద్దు, ఓన్లీ గరిక వేళ్ళు కషాయం, పాతి గ్రాముల వేళ్ళు, వంద గ్రా వంద హండ్రెడ్ ఎంఎల్ అంటే నీళ్ళు ఇలా మరగబెట్టాలి. ఫిఫ్టీ ఎంఎల్కి వచ్చేదాకా వడపోయాలి. అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఆ నీళ్ళు తాగాలి ఒక మూడు సార్లు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. అలాగా ఆ నీళ్ళు తాగితే ఆ బ్లీడింగ్ తగ్గుద్ది అనమాట, ఓవర్ బ్లీడింగ్. అలా తగ్గే వరకు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అలా గరిక వేయలేమో బ్లీడింగ్ తగ్గుతాయి. అలాగే గర్భసంచి ఒరిసిందని చెప్తారు, ఆ ఒరుపు కూడా తగ్గిపోద్ది. దానికోసం తీసేస్తారు, వేసేయండి, లేదా క్యాన్సర్ అయిపోద్దమ్ము. ఇది ట్రై చేస్తే పోద్ది, పోకపోతే అప్పుడు చూసుకోవచ్చు, లేకపోతే మనం పోతాం. అలా ఏంటంటే అలా గరికతో చేసుకోవచ్చు. మీకు ఆ గరిక పూసలతో మాటలు చేసుకున్నారు కదా, మాటలు చేశారు కదా, సడన్గా పిల్లలు ఎవరో మనం పడ్డాం, ఏదో గీసుకుంది, చెక్కుపోయింది, బ్లీడ్ అవుతుంది, ఆ మాత్ర అరగదీసి నీళ్ళు అరగదీసి గంధం రాశారనుకోండి అయిపోద్ది, ఆ బ్లీడింగ్ అయిపోద్ది. ఏం మళ్ళీ ఏం డ్రెస్సింగ్ గీసింగ్ ఏం చేయకలే పోద్ది. అతి మధురం కూడా పుల్లు మాంతాయి, అల్సర్స్ మాంతాయి. అలా
ఇది గరికాను మిరియమా సార్ మాత్రకు?
గరిక పూసలు వంద గ్రాములు, మిరియాలు మిరియాలు పది గ్రాములు, అతి మధురం ఒక ఇరవై గ్రాములు, అది ఫార్ములా. అలా చేసుకోవచ్చు. ధన్వంతరి ఈ భూమి మీద మొట్టమొదటి డాక్టర్, దేవతలకు వైద్యుడైన. దేవతలు కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోయి, అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి. మనం నాలుగు సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, ఆరు సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మన జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు, వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అన్నమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు, ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. అలా అలా శాస్త్రంలో ఇప్పుడు మనం ధన్వంతరి గురించి చెప్పుకుంటే, ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే నైంటీ పర్సెంట్ రోగాలు ఉండవు, రావు కూడా. అందుకే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం ధన్వంతరిని మూలంగా తీసుకుని ధన్వంతరి అఖండ యాగం అని పెట్టాం. మనం నూట ఎనిమిది మూలికలతో, వనమూలికలతో హోమం చేస్తున్నాం. సో ఇక్కడ ఈ ధూళి లేదా ఈ విభూది లేదా ఈ మంత్రం విన్నా సరే మీ కర్మ పరిహారం అవుతుందన్నమాట. మీ పూర్వజన్మ కర్మలన్నీ పోయి మీకు పరిపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. మేము ఇచ్చే మందు ఏదైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడే కాదు, మీరు ఇక్కడ చే ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ఇదంతా కార్యక్రమం పాల్గొని ఇంకో చోటకెళ్ళి మందు తీసుకున్నా పనిచేస్తుంది.
అంటే ఎక్కడికి వెళ్ళినా మంచి మందు దొరుకుతుంది అన్నమాట, మంచి వైద్యుడు, మంచి మందు, మంచి మార్గం దొరుకుతుంది అన్నమాట. ఆ ఏర్పరచడం కోసం మనం ధన్వంతరిని ఆరాధించాలన్నమాట. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఆయుర్వేదానికి ధన్వంతరి మూల పురుషుడు, సిద్ధ వైద్యానికి శివుడు మూల పురుషుడు. ఓకే, ఇద్దరిని ఆరాధిస్తే కర్మ విపాకం.